హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను Suman. So weekend, month end, year end, but life end కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత యువత పైన ఉంది. నూతన సంవత్సర వేడుకల్ని కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సారి దేశ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రాజకీయంగా రెండు వేల ఇరవై మూడులో సంభవించినటువంటి కొన్ని ముఖ్యమైన ఘట్టాల్ని పరిశీలించినట్టయితే, మరీ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో ములుగు ఎమ్మెల్యే సీతక్క మినహా మినహా ఏ ఒక్కరు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే గెలవకపోవడం అనేది అయితే రెండు వేల ఇరవై మూడులో రికార్డ్ అని చెప్పవచ్చు. సో అలాగే పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పది అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుచుకొని రెండు బీఆర్ఎస్ పార్టీ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే గెలుచుకుంది. సో ఆ రెండు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాకపోవడం గమనార్హంగా భావించవచ్చు. సో అలాగే ఇద్దరు మంత్రులు రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా ఇద్దరు మంత్రులు కూడా కొత్తగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి నియామకం చేయడం జరిగింది. అందులో ములుగు నియోజకవర్గం నుంచి సీతక్క గారు, అలాగే వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి కొండ సురేఖ గారు అయితే మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. ఇది సీతక్క మినహా ఎవరు గెలవకపోవడం అనేది అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జరిగినటువంటి ఒక అద్భుతంగా చర్చ భావించవచ్చు. సో అలా రాష్ట్రంలో చూసినట్టయితే గత తొమ్మిది సంవత్సరాలుగా పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై మూడులో ఓడిపోవడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, సీఎంగా రేవంత్ రెడ్డి గారిని నియమించడం అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిందని చెప్పవచ్చు. సో అలాగే చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో ఇటీవల కాలంలోనే ఆరు గ్యారంటీలు ప్రజలకు అందిస్తామంటూ ఆ ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఒక గ్యారంటీ మహిళలకి బస్ ఫ్రీ అనేది అయితే ఇప్పటికే నిర్వహించారు. ఈ రెండు వేల ఇరవై మూడులో బస్ ఫ్రీ అనేది కూడా ఆ బస్సు ఫ్రీ చేయడం వల్ల మహిళల్లో ఆనందోత్సాహాలు ఉన్నారని భావించవచ్చు. అలాగే అలాగే ప్రజలు అర్హులైనటువంటి పేదలకి సంక్షేమ పథకాలు అందాలంటే దరఖాస్తులు చేసుకోవాలని ప్రభుత్వం అయితే పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో మా ఇయర్ ఎండింగ్లో అంతా ప్రజల దరఖాస్తుల నింపే అడవిల్లో రెండు వేల ఇరవై మూడులో ఉన్నారని అయితే భావించవచ్చు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే కేసీఆర్ గారు దేశంలోనే అత్యంత పెద్దదైనటువంటి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడి సెంటర్లో ఏర్పాటు చేయడం కూడా రెండు వేల ఇరవై మూడులో ఒక హైలైట్గా భావించవచ్చు. సో రెండు వేల ఇరవై మూడులో దేశంలోనే అతిపెద్ద విగ్రహం అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం రెండు వేల ఇరవై మూడులో ఒక హైలైట్గా భావించవచ్చు. సో అలాగే దేశవ్యాప్తంగా చూసినట్టయితే కొత్త పార్లమెంటు భవనాన్ని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అలాగే ఆ మహిళా బిల్లును కూడా ఆమోదించడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. అలాగే ఇతరత్ర బిల్లులతో పాటుగా నోట్ల మార్పిడి, అలాగే మూడు వందల డెబ్బై జీవో పైన సమర్థ ప్రభుత్వానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయం కూడా ఈ రెండు వేల ఇరవై మూడులో మనం గమనించవచ్చు. సో అలాగే చూసినట్టయితే దేశవ్యాప్తంగా సంచలనం రేపించినటువంటి మణిపూర్ సంఘటన పేరుతో కూడా పార్లమెంటు స- పార్లమెంటులో డెబ్బై ఆరు మంది ఎంపీలు సస్పెండ్ అయినట్టుగా కూడా రెండు సస్పెండ్ అయిన చరిత్ర కూడా రెండు వేల ఇరవై మూడులో మనం చెప్పుకోవచ్చు. సో అలాగే చూసినట్టయితే రెండు వేల ఇరవై మూడులో సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం పార్లమెంట్లోకి ఎవరు దుండగులు కానీ అగాంతకులు కానీ తెలియని గుర్తు తెలియని వ్యక్తులు కానీ పోయేటువంటి సందర్భం లేదు. కానీ రెండు వేల ఇరవై మూడులో మాత్రం ఆ, గుర్తు తెలియని వ్యక్తులు ఆ, పార్లమెంట్ భవనంలోకి చొరబడి చొరబడిన రికార్డు కూడా ఇరవై సంవత్సరాల తర్వాత చొరబడిన రికార్డు కూడా రెండు వేల ఇరవై మూడులో సంభవించిందని చెప్పవచ్చు. సో ఇలా అనేక ఆ, రాజకీయంలో పెనుమార్పులతో పాటుగా ఒకసారి రాజకీయ ముఖ చిత్రం అంతా కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మారిపోయిందని చెప్పవచ్చు. సో అలాగే రాష్ట్రంలో ఆ, కొత్త ప్రభుత్వంతో పాటు కొత్త మంత్రివర్గము, అలాగే కొత్త ఎమ్మెల్యేలతో ఉమ్మడి వరంగల్ జిల్లా ఆ, సీతక్క మినహా మిగతా వాళ్ళంతా కొత్త ఎమ్మెల్యేలతో పెనుమార్పు రెండు వేల ఇరవై మూడులో సంభవించిందని అయితే భావించవచ్చు. సో నేను మీ సుమన్. So please subscribe my channel. Thank you, thank you and all.